చాలామంది ఈరోజు దైవజనులుగా పిలువబడుతున్న వారు, చాలామంది వాక్యాన్ని బోధించే సేవకులు కూడా మరి జ్ఞానమని వెర్రితనంతో మాట్లాడతారో ఎలా మాట్లాడతారో నాకు తెలియదు, కానీ పడగొడుతున్నారు, ప్రభువు నిలబెడతాడు కానీ పడగొడతాడని ఇలా ఇలా మాట్లాడుతున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే, అనుభవం లేనప్పుడు మీకు అనుభవం ఉన్న వ్యక్తులను అడిగితే సత్యం తెలిసిద్ది తప్ప మీకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో పరిశుద్ధాత్మని కార్యాన్ని ఖచ్చితంగా దూషించొద్దండి. నేను ఇప్పుడు పెంతెకోస్తు బ్యాక్గ్రౌండ్ కాదు, నేను పెంతెకోస్తు బ్యాక్గ్రౌండ్ సంబంధించిన వ్యక్తిని కూడా కాదు, కానీ పరిశుద్ధాత్మ ప్రభావం నా మీద దిగొచ్చినప్పుడు నేను పడిపోయానండి. పడిపోయిన తర్వాత ఎప్పుడైతే ఈ అనుభవాన్ని నేను పొందుకున్నానో నూతనమైన మార్పుని నేను చూశాను. తర్వాత ఏం జరిగిందంటే, ఒకరోజు ఆరాధన జరుగుతుంది, ఆదివారం ఆరాధన. నేను ఏ దైవజనుడి దగ్గర అయితే తర్ఫీదు పొందుతున్నానో ఆ దైవజనుడు వాక్యాన్ని బోధిస్తూ ఇలా చెప్తున్నారు. ఏంటంటే, దేవుడు ఇక్కడ కొంతమందిని ఏర్పరచుకోబోతున్నాడు, కొంతమందిని అభిషేకించబోతున్నాడు, మీరందరూ కనిపెట్టండి అని చెప్పారు. ఆ రోజు వాక్య సందర్భం ఏంటంటే, సమూయేలు దావీదును అభిషేకించే సందర్భం అన్నమాట. దేవుడు ఏర్పరచుకున్న దావీదుని ప్రవక్త ద్వారా అభిషేకించే సందర్భాన్ని దైవజనులు బోధిస్తూ, ఇక్కడ దేవుడు కొందరిని అభిషేకించబోతున్నాడు, మోకాళ్ళు వేసి కనిపెట్టనున్నారు వాక్యం మధ్యలో. అలా కనిపెడుతున్నప్పుడు నాకు ఒక దర్శనం కలిగింది. కానీ నేనే దాన్ని పట్టించుకోలేదు. అంటే నేను ఒకవేళ భ్రమపడ్డానా లేదా ఇది నిజంగా కనపడిందా అనే కన్ఫ్యూజన్లో ఉన్నాను. అసలే 100 రకాల ఆలోచనలు చేస్తాను నేను, అలాంటిది అంత ఈజీగా ఎలా నమ్మగలుగుతాను? అలా ఆలోచిస్తున్న క్రమంలో దైవజనుడు ఆల్టర్ కాల్ ఇచ్చారు, మీలో కొంతమందికి దర్శనాలు కలిగినాయి రండి అని. అప్పుడు ఒక 5-6 వెళ్ళారు స్టేజ్ దగ్గరికి. వెళ్తే ఆయన ఆల్టర్ కాల్ ఇస్తున్నారు, ఇంకా ఒక వ్యక్తి ఉన్నాడు, ఇంకా ఒక వ్యక్తి ఉన్నాడు అని. అయితే నాకు మాత్రం సందేహం, ఇది నిజమా కాదా, నాకు కనపడిందా కనపడలేదా, నిజంగా నేను చూశాను దర్శనం. అయితే ఆ టైంలో జరిగిన విషయం ఏంటంటే, చిన్న ప్రార్థన చేశాను దేవునికి. ఏంటంటే, నిజంగా నువ్వు అక్కడ నన్ను దర్శించి ఇక్కడ తీసుకొస్తే, ఇప్పుడు కూడా నువ్వు నిజంగా నన్ను దర్శిస్తే, నీ దైవజనుడు ప్రవక్త అని చెప్తున్నారు, నీ దైవజనుడు ప్రవక్త అయితే ఇక్కడికి వచ్చి నన్ను తీసుకెళ్ళాలని అడిగాను దేవుణ్ణి. అడిగినప్పుడు అద్భుతం ఏంటంటే, అలా చెప్తూ ఇంకా వ్యక్తున్నాడు వ్యక్తున్నాడు అని నా దగ్గరకు వచ్చి డైరెక్ట్గా నన్ను పట్టుకుని స్టేజ్ కాడ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి దేవుడు నిన్ను బలమైన అభిషేకంతో నింపబోతున్నాడు, మోకాళ్ళే అన్నారు. నేనే పెంతెకోస్తు బ్యాక్గ్రౌండ్ సంబంధించిన కాదండి, పరిశుద్ధాత్మని గురించి నాకు ఏ విషయాలు తెలియదు అప్పటి వరకు. యేసు ప్రభువుని సొంత రక్షకుడు నేను అంగీకరించాను అంతే. మోకాళ్ళే అనగానే అక్కడ మోకరించానండి వేదిక దగ్గర. మోకరించిన తర్వాత నేను ఎక్స్పీరియన్స్ చేసినే చెప్తున్నాను, బలమైన అభిషేకం నా మీదకి దిగి వచ్చిందండి. ఒక కరెంటు షాక్ లాగా నాకు కొట్టింది. నాకేమైందో తెలియదు, కళ్ళు తెరిచి చూస్తే నేను కింద పడిపోయాను. చాలామంది ఈరోజు దైవజనులుగా పిలువబడుతున్న వారు, చాలామంది వాక్యాన్ని బోధించే సేవకులు కూడా మరి జ్ఞానమని వెర్రితనంతో మాట్లాడతారో ఎలా మాట్లాడతారో నాకు తెలియదు, కానీ పడగొడుతున్నారు, ప్రభువు నిలబెడతాడు కానీ పడగొడతాడని ఇలా ఇలా మాట్లాడుతున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే, అనుభవం లేనప్పుడు మీకు అనుభవం ఉన్న వ్యక్తులను అడిగితే సత్యం తెలిసిద్ది తప్ప మీకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో పరిశుద్ధాత్మని కార్యాలని ఖచ్చితంగా దూషించొద్దండి. నేను ఇప్పుడు పెంతెకోస్తు బ్యాక్గ్రౌండ్ కాదు, నేను పెంతెకోస్తు బ్యాక్గ్రౌండ్ సంబంధించిన వ్యక్తిని కూడా కాదు, కానీ పరిశుద్ధాత్మ ప్రభావం నా మీద దిగొచ్చినప్పుడు నేను పడిపోయానండి. పడిపోయిన తర్వాత నేనేంటో నాకు తెలుసు. ఎప్పుడైతే ఈ అనుభవాన్ని నేను పొందుకున్నానో ఒక నూతనమైన శక్తి నాలో నేను చూశానండి. నూతనమైన మార్పుని నేను చూశాను. నాలో నాకు తెలియని ఒక కొత్త వ్యక్తిని నేను చూశాను. అప్పటి వరకు నాకు ప్రార్థన చేయడం రాదు, వాక్యం చదవడం రాదు, తర్వాత సువార్త చెప్పడం రాదు. కానీ ఎప్పుడైతే ఈ అనుభవాన్ని పొందుకున్నానో, పడిపోయి నేను ఎప్పుడైతే లెగిచానో, నాలో ఒక భారం వెళ్ళిపోయినట్టు దేహమంతా తేలికైపోయి నా మనసులో నూతనమైన తలంపులతో నేను నిండిపోయాను. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలోనికి వచ్చాడు దానికి గుర్తు ఏంటంటే ఆ వ్యక్తి జీవితం మార్చబడటం. సౌలు మీదకి పరిశుద్ధాత్ముడు దిగొచ్చినప్పుడు పాత నిబంధన గ్రంథంలో సౌలుకు కొత్త మనసు కలిగిందని వాక్యం చెప్తుంది. అలా ఈ అనుభవం తర్వాత నాలో ఒక కొత్త మనసు కలిగిందండి. కొత్త మనసు కలిగిన తర్వాత దేవుని కొరకు బ్రతకాలని ఒక తీర్మానం నాలోనికి వచ్చింది. వచ్చిన తర్వాత నేను యేసు ప్రభుని అంగీకరించి సంపూర్ణముగా మారు మనసు పొంది బాప్తీసం పొందానండి.